శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర, లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
choutuppal లోకలే, లక్కారం విలేజ్ మాది. choutuppal లోకల్ ఇంత మంచి టెంపుల్ అద్భుతంగా కట్టారు. చాలా మంచి టెంపుల్, చాలా బాగా అనిపిస్తుంది. శివయ్య కూడా చాలా బాగుంది, అమ్మవారి టెంపుల్ బాగుంది, గణపతి టెంపుల్ బాగుంది. అనాథాశ్రమం దగ్గర చౌటుప్పల్లో చాలా మంచి అద్భుతమైన టెంపుల్ ఇది. చాలా అంటే చాలా మంచిగా నచ్చింది. ఇక్కడ లొకేషనే కానీ ఏదైనా చూసినా చాలా మంచిగా ఉంది. మెయింటెనెన్స్ చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఓం నమ శివాయ. చౌటుప్పల్లో ఇంత పెద్ద ఆలయం ఉందన్న విషయం మాకు తెలియదు. మేము స్థానికంగా ఉన్నా కూడా ఈ టెంపుల్ ఉందన్న విషయం నాకు తెలియదు. ఇప్పుడు ఈ వచ్చే ముందు వరకు కూడా ఇంత పెద్దగా ఉందన్న ఆలోచన నాకు లేదు. ఇక్కడికి వచ్చినాక అసలు మైండ్ వేరే అయిపోయింది. శంకరుడు దయ వల్ల ఈ శంకరు ఈ టెంపుల్ని తీసుకొచ్చిండు. ఇది మాత్రం అందరూ చూడదగ్గ ప్రదేశము. దీనికి ఇంకా విరాళాలు వస్తే ఇంకా మంచిగా అవుతుందన్న కూడా అనిపిస్తుంది.
Sri Punyalingeshwara Swamy, Sri Punyalingeshwara Swamy పుణ్యక్షేత్రమై వెలసిన స్వామి.